మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. రాగులైతే ఆరోగ్యానికి మేలు చేస్తాయి, ఆ విషయం అందరికీ తెలిసింది. ఈ యొక్క సమ్మర్ వచ్చిందంటే రాగులతో జావా చేసుకొని తాగుతా ఉంటారు కదా. ఆ యొక్క రాగి జావా ఒకవేళ తాగకపోతే, వీలు కాకపోతే ఈ విధంగా దోశలైనా వేసుకొని తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ యొక్క ప్లెయిన్ దోశల కంటే ఈ యొక్క రాగి దోశలు చాలా కమ్మగా ఉంటాయి. కమ్మగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అనమాట. మన బాడీలో ఐరన్ కంటెంట్ని పెంచుతుంది. మన బాడీలో ఉన్నటువంటి వేడిని తగ్గించి చల్లబరుస్తుంది. ఈ యొక్క ఎండాకాలంలో వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఈ యొక్క రాగులను ఏదో ఒక విధంగా వాడుకోవాలి. ముఖ్యంగా రాగి అంబలి, రాగి జావ అలాంటివి కాచుకొని తాగితే చాలా మంచిది. ఒకవేళ అలా తాగని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, అందరూ రాగి జావని ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ విధంగా రాగులతో జొన్న రొట్టె కానీ, లేదు అంటే రాగితో సంగ సంకటి కానీ, లేదంటే రాగులతో దోశలు కానీ వేసుకోండి. అయితే ఇక్కడ నేను రాగి దోశ ఇన్స్టెంట్గా వేస్తున్నాను. ఈ యొక్క రాగి పిండి కూడా ఏంటంటే రాగులతో చేసినటువంటి మొలకలతో పిండి తయారు చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆ యొక్క పిండితో ఈ రోజు అయితే దోశలు వేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తాయి. ఇది ఇన్స్టెంట్గా. ఇప్పుడు నేను ఏంటంటే మనము ఏదైనా దోశ వేసుకోవాలంటే ఒక నాలుగు గంటల ముందు పప్పు నానబెట్టుకోవాలి, బియ్యం నానబెట్టుకోవాలి, ఏది ఏది అని కూడా నానబెట్టుకుని మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక నాలుగు గంటల ఐదు గంటల నానబెట్టుకుని అప్పుడు దోశలు వేసుకోవాలి కదా. కానీ ఇది ఇన్స్టెంట్ దోశ, మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. దానికోసం నేను రాగుల మొలకల్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకున్నాను. అలానే మినపప్పును కూడా కడిగేసుకొని ఆరబెట్టుకొని దాన్ని కూడా గిన్నెలో పట్టించుకున్నాను. దాంతో చేస్తున్నాను అనమాట. ఒక మూడు కప్పులు రాగి రాగి పిండి తీసుకుంటే ఒకటిన్నర కప్పు మనకు ఏంటి మినపప్పుది పిండి పెట్టుకున్నాను. ఒక వన్ అంటే వన్ కప్ వన్ స్పూన్ వరకు మాత్రమే బియ్యం పిండి వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఎందుకంటే కొంచెమన్నా బియ్యం పిండి వేస్తేనే మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం రాగులతో దోశ వేసినప్పుడు కూడా కొంచెమన్నా ఒక గుప్పెడన్నా బియ్యం వేసుకుంటేనే దోశ వస్తుంది, లేకపోతే అంత మంచిగా రాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా మంచిగా అంతా కలిపేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. అయితే ఇది కలుపుకోవడం మనం మిక్సీ జార్లో కలుపుకుంటే ఈజీగా మిక్సీ అవుతుంది, గుర్తుపెట్టుకో. చేతితో కలపాలంటే చాలా టైంతో కూడుకున్న పని. తర్వాత తొందరగా మనకి పులివాలి, ఒక రెండు నుండి మూడు గంటల్లో అలా అనేసి పెట్టేసాను. నాకు వన్ అండ్ హాఫ్ అవర్లో పులిసిపోయింది. ఇది సమ్మర్ కదా, అలా దాన్ని ఇంకొక గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఒక two and half to three hours అయిపోయింది అనమాట. మంచిగా పులిసిపోయింది చూసారు, పులిసి పక్కకు కూడా పొంగిపోయింది. తర్వాత దాన్ని నేను మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే దోశలు వేసుకున్నాము. మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట రాగి దోశలు, చాలా మంచిగా కూడా ఉంటాయి. ఇవి మనకు కావాలంటే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా దూదిలాగా కావాలంటే దూదిలాగా వేసుకోవచ్చు, అంత మంచిగా ఉంటాయి ఈ యొక్క దోశ. చూసారా, పిండి బాగా పులిసింది కానీ లోపలికి వెళ్ళిపోయింది చూసారా, అలా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ మనం ఇలాంటి దోశలు ఒక్క రోజుకి మాత్రమే మంచిగా ఉంటే గుర్తుపెట్టుకొని, నార్మల్ ప్లెయిన్ దోశలాగా రెండు మూడు రోజులు వేసుకుంటే మంచిగా ఉండు, మొత్తం బాగా పులిసిపోయి పుల్లటి వాసన వస్తుంది.
ఇలా నేను పేనం ఉంటుంది కదా చపాతి ప్యాన్, దానికి ఆయిల్ రుద్దేసుకొని మంచి దోశనైతే వేసేసుకొని పైన మంచి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. చాలా యమ్మీగా ఉంది. ఈ యొక్క రాగి దోశలు పిల్లలైనా చేయొచ్చు అనమాట. మొన్న నేను కాస్త బిజీగా ఉన్నానని అఖిల్ని వేయమంటే మా అందరికి అఖిలే వేసి ఇచ్చారు దోశలు నైట్ డిన్నర్లోకి. ఆ తెల్లారి మా అత్తయ్య మార్నింగ్ వేస్తుంటే దోశలు వస్తలేవన్నమాట. అని చిన్నోన్నయ్య అందరికి వేసి ఇచ్చారు దోశలు మంచిగా వచ్చి, నాకేమో దోశలు వస్తలేవు అన్నది. ఏంటంటే పిల్లలకు మనం అన్నీ నేర్పిస్తుంటే మనం అవసరంలో ఉన్నప్పుడు చేసిస్తారన్నమాట. యాక్చువల్గా రోజు నాకు బియ్యంలో బాగా పురుగు వచ్చినాయి అనేసి బియ్యం ఎగబోస్తా ఉన్నాను నేను వాళ్ళ నాన్న కలిసి. అయితే వాళ్ళ నాన్నకి ఇక మీటింగ్ టైం అయిందని వాళ్ళ నాన్న వెళ్ళిపోతే, నాన్న నాన్నకి వేసి ఇచ్చేసే దోశలు నాన్న తింటారు, నాది అయిపోయిన తర్వాత నాకు వేసిస్తూ అని చెప్పా. మా వారిది వాడు వేసుకొని తినేసి వాళ్ళ నాన్నకి వేసి ఇచ్చారు. తర్వాత నా పనంతా అయిపోయిన స్నానం చేశాక నాకు కూడా వేసి ఇచ్చారనమాట. పిల్లలకు పనులు నేర్పిస్తా ఉంటే మంచిగా మనకి ఇట్లా అలసి.